ఇది.
మండలంలోని ఆత్మకూరు ఎక్స్ రోడ్ వద్ద ఎదురెదురుగా కారు బైకు ఇటీవడం జరిగింది. కారు బైక్ని ఇటీవడం జరిగింది. ఈ బైక్ అతను సైదులు ప్లస్ పంతులు అనే వ్యక్తులు మన తుమ్మలపెన్పాడు ఎక్స్ రోడ్ నుంచి ఆత్మకూరుకి రావడం జరుగుతుంది. ఎదురుగా కారు వ్యక్తి మన ఆత్మకూరు నుంచి సూర్యాపేటకు వెళ్ళడం జరుగుతుంది. ఆపోజిట్ డైరెక్షన్లో కారు అతివేగంగా బైక్ని ఇటీవడం జరిగింది. ఇటీవడం వల్ల స్పాట్లోనే సైదులు అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. పంతులు అనే వ్యక్తికి మేజర్ ఇంజురీ అవడం వల్ల అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. కంప్లైంట్ వాళ్ళ వైఫ్, సైదులు వాళ్ళ వైఫ్తో కంప్లైంట్ తీసుకొని ఆ దర్యాప్తు కొనసాగి చేయడం జరుగుతుంది. ఈ కారులో ఉన్న కారు కూడా అతి వేగంతో, స్పీడ్తో పల్టీ కొట్టడం జరిగింది. దాంట్లో ఉన్న ఒక 5 మెంబర్స్ సింపుల్ ఇంజురీస్ కావడం జరిగింది. వాళ్ళని కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. కంప్లైంట్ పిటిషన్ తీసుకొని దాన్ని దర్యాప్తు చేసి ఫర్దర్గా విచారణ చేయడం జరుగుతుంది.
అంటే ఈ
పర్సన్ సైదులు అనే వ్యక్తి, ఎర్రనాగుల సైదులు, మంగల్ తాండా సోలిపురంకి సంబంధించిన వ్యక్తి చనిపోవడం జరిగింది. వాళ్ళ తండ్రి పంతులకి ఇంజూరీ కావడం జరిగింది. ఆ కార్లో ఉన్నటువంటి నలుగురు పెద్దవారు, ఒక చిన్న పాప ఉండడం జరిగింది. వాళ్ళకు కూడా ఎటువంటి మేజర్ ఇంజురీస్ ఏం లేదు, సింపుల్ ఇంజురీస్ ఉన్నాయి. వాళ్ళని కూడా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఫర్దర్ విచారణ మేము చేసి దర్యాప్తు చేస్తాం.